విజ్ఞానార్జన ఒక అంతులేని ప్రయాణం, దానికై శ్రమించాలి అనుక్షణం. మేడలున్నా మిద్దెలున్నా అధికారాన్ని చూపించే గద్దెలున్నా గట్టి ఈ జీడిఆర్ నేర్పింది సంస్కారం. అది కాపాడుకుంటే జీవితం ఒక పూలహారం. అప్పుడు ఈ సభ్య సమాజం నీకు అందిస్తుంది సదా నమస్కారం. చెప్పు నువ్వు కూడా అందరికీ అనండి గట్టిగా. పదో తరగతి నీ బ్రతుకు బాటలో ఒక మొదటి మలుపు. దీని పదో తరగతి విద్యార్థులకు అందరికీ ఒకసారి గట్టి చప్పట్లు కొట్టండి. మీరంతా కూడా చప్పట్లు, పైన చప్పట్లు, పైన పైన. అబ్బాయిలారా అనండి, అబ్బాయిలారా అందరూ టెన్ పాయింట్ తీసుకొని మా పాఠశాలకు పేరు తీసుకురావాలి. ఉన్న లేలకు కన్న వాళ్లకు పేరు తీసుకొచ్చి మంచి మార్కులతో మీరు పాస్ అయి మాకు ఆదర్శంగా నిలవాలి. మీకు అభినందనలు, మీకు అభినందనలు. పైన చెప్పండి, పైన పైన పైన. మీరనండి, మీరు అనుకున్నట్టే గట్టిగా, మీరు అనుకున్నట్టే. ఆ.